మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us Ministries Telugu YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, దేవుని యొక్క మహాకృపను బట్టి అనుదినం దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి వాగ్దానాలను బట్టి ప్రభువుని స్తుతిస్తున్నాం. ఎందుకంటే ఈ లోకంలో మనకి ఎవరు ఆదరణ ఇచ్చినా ఆదరణ మనకి ఏ ఓదార్పునివ్వలేదండి. ఈ మధ్య భయంకరమైనటువంటి సన్నివేశం జరిగింది. అమెరికాలో చార్లీ కిర్క్ మరి భయంకరమైనటువంటి హతసాక్షిగా మరణమై ఉన్నారు. మరి తన భార్య ఎంతో దుఃఖములో, వేదనలో, కన్నీటిలో ఉంది. భర్తను పోగొట్టుకొని యవ్వనస్తుడు, ముప్పై ఒక్క సంవత్సరముల వయసు కలిగినటువంటి ఈ యవ్వన సేవకుడు మరి భయంకరమైనటువంటి మరణము నొంది ఉన్నారు. మరి ఆ కుటుంబానికి ఆదరణ ఎవరండి? ఆ కుటుంబానికి లోకం ఎంత ఆదరణిస్తే ఏం ప్రయోజనం ఉంటుంది? ఆమె దుఃఖాన్ని ఎవరు తీసివేయగలుగుతారు? ఆమె ఒంటరితనాన్ని ఎవరు తొలగించగలుగుతారు? ఆదరణ కలుగ చేసేది మన దేవుడే. మరి ఆ పసిబిడ్డలు మరి డాడీ డాడీ అన్నప్పుడు ఆ తల్లి ఏమి సమాధానం చెప్పాలి? అత్యంత ముఖ్యంగా ఆమె ఉదార స్వభావము, ఆమె క్రీస్తు స్వభావము, క్రీస్తు మనసును వెల్లడిస్తూ ఒక మాట అందండి. మరి నా భర్తని చంపిన ఆ యవ్వనస్తుని నేను క్షమిస్తున్నానంది. ఎంత మరి క్రీస్తు ప్రేమను ఆమె వెల్లడిస్తుంది, ఎంత మరి దేవుని ఆదరణ ఆమె పొందుకుంది చూడండి. ఈ లోకంలో మనల్ని ఏ మాట ఆదరించలేదు, కానీ దేవుని సన్నిధి, దేవుని యొక్క ఆదరణ మనల్ని బ్రతికిస్తుంది. ఇప్పుడు ఆమెను బ్రతికించేది ఏంటండి? దేవుని మాటే కదా, దేవుని వాక్యే కదా, దేవుని ఆదరణే కదా. కనుక ఈ రోజు నిన్ను నన్ను ఆదరిస్తున్నటువంటి దైవ వాక్కు వాగ్దాన రూపంలో దేవుని వాక్కు ఈ వాగ్దాన కార్యక్రమం ద్వారా, ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా నీ గృహంలోనికి, నీ చేతిలోనికి వచ్చే ఉంటుండగా దయగలిగి ఈ మాటను మరి స్వతంత్రించుకొని దైవ దీవెనలు పొందుకోవాలని ప్రభునామంలో మనవి చేస్తూ, మరి ఈ రోజు దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము యిర్మీయా గ్రంథం పద్దెనిమిదో అధ్యాయము ఆరో వచనంలో మరి మూడో లైన్ నుంచి చూద్దాము చూడండి. జిగట మన్ను కుమ్మరి చేతిలో ఉన్నట్టుగా ఇశ్రాయేలీయులారా మీరు నా చేతిలో ఉన్నారు. జిగటి మన్నండి. జిగటి మన్ను చిన్న పిల్లలు ఆడుకుంటున్నప్పుడు ఆ మట్టిని ఎలా చేస్తారంటే, చక్కగా వారి చేతులు ఎలా వంగితే అలా ఆ మట్టిని వారు చక్కగా ఇట్లా పిండుతూ ఆడుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అదే ఆ మట్టి కుమ్మరి చేతిలో పడితే, ఆ కుమ్మరి సారి మీద పెట్టినప్పుడు ఆ కుండ ఎలా మంచి ఆకారాన్ని తీసుకువచ్చి మనకు ఉపయోగపడుతుందో, అదే విధంగా ఆ కుండలో ఉన్నటువంటి ప్రతి మస్టు, మాలిన్యం, చెత్త చెదారం అంతా తొలగించి ఏ చిన్న రాయి ఉన్నా కూడా సరి అయిన ఆకారం రాదండి. అదే విధముగా మరి ఆ కుమ్మరిని పోలినటువంటి యేసు క్రీస్తు చేతిలో నువ్వు నేను ఉన్నామంటండి. మనం భయపడుతూ ఉంటాం, అయ్యో నాలో ఈ బలహీనత ఉందండి, నాలో ఈ దురాశ ఉందండి, నాలో ఈ భయంకరమైనటువంటి పోరాటం ఉందండి, నేను దేవుని మరి వ్యతిరేకిస్తూ ఉన్నటువంటి తలంపులు ఒక్కొక్కసారి నా హృదయంలో వస్తున్నాయండి, దేవునికి ఆయాసకరమైనటువంటి నాలో ఉన్నాయండి అని ఒక్కొక్కసారి మనల్ని మనమే తక్కువ అంచనా వేసుకుంటూ ఉంటాం. మనల్ని మనమే మన సామర్థ్యాన్ని మరి దేవునికి ఆ ఇష్టకరంగా లేదని మనల్ని మనమే అనాలిసిస్ చేసుకుంటూ ఉంటాం. అయితే దేవుడు ఈ రోజు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము, ఇశ్రాయేలీయులారా మీరు నా చేతిలో ఉన్నారు. ఆనాడు ఇశ్రాయేలీలకి దేవుడిచ్చిన వాగ్దానము ఈ రోజు నీకు నాకు క్రీస్తును అంగీకరించి, క్రీస్తుని ధరించి, క్రీస్తు యొక్క నీతి క్రియలు చేస్తూ, క్రీస్తు క్రీస్తు యందు శ్రమపడుతూ, క్రీస్తు యొక్క స్వభావాన్ని కలిగి, క్రీస్తు మీద ఆధారపడుతూ, క్రీస్తు యొక్క సహవాసంలో ఉన్నటువంటి నీకు నాకు, క్రీస్తు రక్తంలో కడగబడినటువంటి మనకు దేవుడిస్తున్నటువంటి చక్కని వాగ్దానము, నీవు దేవుని చేతిలో ఉన్నావు, నీవు దేవుని చేతిలో ఉన్నావు. కనుక ఏ అపాయమైనా, ఏ కీడైనా, ఏ యొక్క పోరాటమైనా అవి నిన్నేమీ చేయలేవండి. వెళుతూ వెళుతూ ఉన్నాము, రోడ్డు ప్రమాదం, భయంకరమైనటువంటి యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి. మరి ఇవన్నీ కూడా మరి అపవాది ఆయా రకాలుగా పొంచి వాడు మనల్ని ఆ ఇబ్బందులు పాలు చేస్తుంటాడు. ఇవన్నీ కూడా తప్పించబడుతూ మరి రక్షింపబడుతూ ఈనాటి వరకు మనం సజీవులుగా ఉన్నామంటే ఆయన చేతిలో ఉండబట్టేనండి. అందుకే దేవుడు ఈ రోజు మనకిస్తున్నాడు చక్కని వాగ్దానము, దేవుని చేతిలో నీవు ఉన్నావు, దేవుని చేతిలో నీవు ఉన్నావు. ఇక ఆర్థిక ఇబ్బందులని, అనారోగ్య సమస్యలని, కుటుంబ సమస్యలని, మూయబడిన గర్భాలని, విడిపోయిన కుటుంబాలని, ఇవన్నీ సెకండరీ అండి. నేను దేవుని చేతిలో ఉన్నాను, నాకు ఏ భయము లేదు. ఒక తండ్రి పసిబిడ్డను ఎత్తుకొని ఆ బిడ్డ ఆ ఆ తండ్రి చేతిలో ఉన్నప్పుడు ఎంత భరోసాగా ఉంటాడండి, నాకే భయము లేదని. ఒక ఆ మరి ఒక పైలట్ ప్యాసింజర్స్ అందరినీ తీసుకొని వెళుతూ ఉన్నప్పుడు ఆ పైలట్ మరి నడుపుతూ ఉన్నప్పుడు ఆ ఆ యొక్క ఆ ఆ యొక్క ఆ ట్రావెల్లో ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే ఆ ప్యాసింజర్స్ అందరూ భయపడతారు. కానీ ఒక వ్యక్తి మాత్రం ధైర్యంగా ఉన్నప్పుడు, ఏంటి మీరు ధైర్యంగా ఉన్నారు అంటే ఆ పైలట్ మా తండ్రేనండి అని చెప్పినప్పుడు ఆ ఆ యొక్క ధైర్యం ఎక్కడి నుంచి వచ్చిందంటే ఆ పైలట్ తన తండ్రి. కాబట్టి ఈ రోజు మన తండ్రి, మన రథసారథి యేసుక్రీస్తు అయి ఉంటుండగా నీ దైనందిన జీవితంలో నువ్వేం భయపడిన అవసరం, నీ విశ్వాస యాత్రలో నువ్వేం భయపడిన అవసరం లేదు. కనుక ఈ రోజు నువ్వు దేవుని చేతిలో ఉన్నావు. దేవుడు నిన్ను అన్ని విధాల మరి వర్ధిల్లింప చేస్తానని వాగ్దానం చేస్తూ ఉండగా ఇట్టి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామంలో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకున్నాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడ, ఘనమైన తండ్రి, అయ్యా మమ్మల్ని క్షేమంగా అద్దరికి చేర్చగలిగిన దేవుడు నీవే తండ్రి. నీ చేతిలో మేము ఉన్నామయ్యా. మా మీదకి ఏ పోరాటాలు, ఏ వ్యతిరేకతలు, ఏ నిందలు, ఏ అవమానాలు, ఏ దుష్టుడు మా మీద పనిచేయడని నీ చేతిలో మేము భద్రముగా ఉంటామని నీవు చేసిన వాగ్దానాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ ఈ దిన దీవెనలతో మమ్మల్ని నింపుతున్నందుకు మిమ్మల్ని స్తుతిస్తున్నామయ్యా. విడిపోయిన కుటుంబాలను కట్టండి, కోర్టు కేసుల నుంచి విడిపించండి, భారతదేశాన్ని దీవించండి. ఆయా రకాలైనటువంటి వ్యాపకాల్లో, వ్యసనాల్లో ఉన్నటువంటి నాయన యవ్వన బిడ్డలకు విడుదల దయచేయమని వేడుకుంటున్నాము తండ్రి. అయ్యా చైనాలో భయంకరమైన తుఫాను, ఈ రాకసు తుఫాను నుంచి అయ్యా మరి ప్రజలను మీరు రక్షించండి. ఉత్తర ఫిలిప్పీన్స్ లో తండ్రి భయంకరమైనటువంటి ఈ వరద నుంచి ప్రజలకు విడుదల దయచేయమని వేడుకుంటున్నాము తండ్రి. ఈ ఉదయకాలము నాయన ఈ వీడియో చూస్తున్న బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించండి. మారు మనసు రక్షణ లేని బిడ్డలకు రక్షణ దయచేయండి ప్రభా. అయా ఆయా రకాలైనటువంటి నా తండ్రి ఇబ్బందులు, పోరాటాలు, అపవాది పీడితులుగా ఉన్న వారికి విడుదల దయచేయమని, ఈ రోజు బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని, మా కుటుంబాన్ని కూడా జ్ఞాపకంలో ఉంచుకోమని, ఆయా రకాల అనారోగ్యాలు ప్రభా, sugar, B P, thyroid, H I V, liver problems, heart problems, జ్వరాలు, జలుబులు, ఈ వ్యాధులన్నిటి నుంచి మీరు విడుదల దయచేసి నెమ్మది దయచేయమని యేసునామములో అడిగి వేడుకొని పొందుకుని నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీరు చూస్తున్నట్లయితే, మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దేవుని యొక్క మహాకృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును. God bless you. Bless you.